పంచదశి మహామంత్రం వల్ల మనకి వచ్చే లాభాలు ఏమిటి? ఇంతవరకు అసలు ఇలాంటి ప్రశ్న వస్తుంది అని నేను ఊహించలా. ఎవరో ఒకళ్ళు అడిగారు, దానివల్ల లాభాలు ఏమిటండి అని. ఇప్పుడు ఈ విషయం చూద్దాం. శ్రీ విద్యలో పంచదశి మహామంత్రం అనేది చాలా ముఖ్యమైనది. ఇది శ్రీ విద్యకు గాయత్రి వంటిది. మనకి గాయత్రి మహామంత్రం ఎలాంటిదో శ్రీ విద్యలో ఈ పంచదశి మహామంత్రం అలాంటిదే. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, పంచదశి మహామంత్రాన్ని ఎవరైనా జపం చేయవచ్చా అంటే ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపం చేయడానికి వాళ్ళకి ఏమైనా అర్హతలు ఉన్నాయా, లేకపోతే ఎవరైనా జపం చేయవచ్చా? ఈ లోకంలో పుట్టినటువంటి ఏ ప్రాణి అయినా సరే ఈ మంత్రాన్ని జపం చేయొచ్చు. ఒక బ్రాహ్మణులే చేయాలి అని కానీ, క్షత్రియులే చేయాలి అని కానీ, శూద్రులు చేయకూడదు అని కానీ అలాంటిది ఏమీ లేదు. పంచదశి మహామంత్రాన్ని ఎవరైనా జపం చేయవచ్చు. స్త్రీలు, పురుషులు, పశువులు, పక్షులు కూడా జపం చేయవచ్చు. ఇక మూడోది, ఇది ఎందుకు గాను ఉపయోగిస్తుంది? ఈ మంత్రం మోక్షానికి ఉపయోగిస్తుంది, లౌకికానికి కూడా ఉపయోగిస్తుంది. లౌకికంలో మీకు ఏమైనా కోరికలు కనుక తీరాలి అనుకుంటే పంచదశి మహామంత్రాన్ని జపం చేసినట్లయితే మీ కోరికలు తీరతాయి. ఇది ఒక సాధనం, లౌకికమైనటువంటి సాధనం కూడా. అప్పుడది శ్రీ విద్యా మంత్రం కాదు. ఎందుకంటే శ్రీ విద్య అనేది మోక్ష విద్య. మోక్షం కోసం వాడుకుంటేనే శ్రీ విద్య అవుతుంది, లేకపోతే కాదు. కాబట్టి మీకు ఏ రకమైన కోరికలు ఉన్నప్పటికీ కూడా ఆ కోరికలు తీరటం కోసం పంచదశి మహామంత్రాన్ని మీరు ప్రయోగించవచ్చును. ఎవరైనా ఈ మంత్రాన్ని జపం చేయొచ్చు, ఆ కోరిక తీర్చుకోవచ్చు. ఇవి దీంట్లో ఉన్నటువంటి లాభాలు. అంటే ఈ మంత్రం జపం చేస్తే జనవశీకరణ, రాజవశీకరణ, ధనం, ధాన్యం, పుత్రులు, పౌత్రులు, ఏది కావాలంటే అది అన్నీ దొరుకుతాయి, అన్నీ లభిస్తాయి. కాబట్టి పంచదశి మహామంత్రంతో ఏం లాభం ఉంది అనే మాట అడగక్కర్లేదు. అన్ని రకాలైన లాభాలు కూడా మనకొడతాయి.